హ్మ్. హ్మ్.
పూర్తిగా.
హ్మ్.
అందుకనే పాపం అందరూ కూర్చుని ఉండగా ఖాళీ కుర్చీలను నాలుగు పెట్టి ఫోటోలు తీస్తాం, దాన్ని వీళ్ళు కొట్టడం, ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి.
అదే. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే భారతీయ జనతా పార్టీ బలపడిందంటే కొద్దిగా బలపడ్డా సరే అది తెలుగుదేశానికి మైనస్. ఎందుకంటే తెలుగుదే భారతీయ జనతా పార్టీ ఓటుకి నున్ను వైసీపీ ఓటుకి సంబంధం లేదు.
హ్మ్.
ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓట్లు ఏవైతే ఉన్నాయో అది ఆంధ్ర తెలంగాణలో వచ్చేటప్పటికి అది భారతీయ జనతా పార్టీకి పడవు పెద్దగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అయితే అది దక్షిణ ఉత్తరాదిలో వాళ్ళకి ఉన్నాయి, సౌత్ ఇండియాలో ఇంకా వాళ్ళ ఆయా వర్గాల్లో వీళ్ళకి అనుకూలత లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వర్గాల ఓట్లు వైసీపీకి పడతాయి.
హ్మ్. హ్మ్.
అదే భారతీయ జనతా పార్టీ బలపడితే ఓసీ బీసీ ఈ వర్గాలకు సంబంధించినటువంటి ఓట్లు చీలుతాయి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుని రెండుసార్లు తెలుగుదేశం గెలిచింది, పొత్తు పెట్టుకుని రెండుసార్లు ఓడిపోయింది, ఒక్కసారి పొత్తు పెట్టుకుని కూడా ఓడిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పొత్తు పెట్టుకోకుండా ఉన్న రెండు సార్లు ఓడిపోయింది. టూ థౌజండ్ నైన్ ఓడిపోయింది. అంటే చంద్రబాబు నాయుడుతో లెక్కేసుకుంటే చంద్రబాబు నాయుడుతో లెక్కేసుకుంటే నైంటీ ఫైవ్లో ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ తీసుకున్నాక నైంటీ నైన్లో బీజేపీ పొత్తుతో గెలిచాడు, టూ థౌజండ్ ఫోర్లో పొత్తు లేకుండా ఓడిపోయాడు, అదే పొత్తుతో ఉండి ఓడిపోయాడు, టూ థౌజండ్ నైన్లో పొత్తు లేకుండా ఓడిపోయాడు, టూ థౌజండ్ ఫోర్టీన్లో పొత్తుతో గెలిచాడు, టూ థౌజండ్ నైన్టీన్లో పొత్తు లేకుండా ఓడిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
మూడు సార్లు చూసుకుంటే అంటే మూడు సార్లు ఏం పొత్తు లేకుండా ఓడిపోయాడు, రెండు సార్లు పొత్తుతో గెలిచాడు.
హ్మ్.
కాబట్టి పొత్తు లే ఉంటే మనం గెలుస్తామనేటువంటిది ఆయన లెక్క.
హ్మ్.
వీళ్ళకి అది నచ్చదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బలం పుంజుకుంటే ఉత్తరాదిలో కానీ ఎక్కడైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జేడీఎస్తో పొత్తు ఉండేది ఇదివరకు, నిదానంగా జేడీఎస్ ఒకప్పుడు జేడీఎస్ ఇచ్చిన సీట్లు తీసుకునే స్థాయి నుంచి ఇప్పుడు జేడీఎస్ని పక్కన పెట్టి జేడీఎస్ వీళ్ళు ఇస్తే తీసుకునే స్థాయికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే శివసేన ఒక